బుల్లితెర నటీమణులు అన్షు రెడ్డి, శ్రీప్రియ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇండస్ట్రీలో వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అన్న టాక్ కూడా ఉంది. అయితే వీళ్ళిద్దరూ చాలా వెకేషన్స్ కి వెళ్తుంటారు. ఇప్పుడు అన్షు రెడ్డి బర్త్డే. తన బర్త్డేకి శ్రీప్రియ అలానే అన్షు రెడ్డి శ్రీలంకకు వెళ్లారు. శ్రీలంకలో అన్షు బర్త్డేని సర్ప్రైజ్ చేస్తూ కొంతమంది ఫ్రెండ్స్ అయితే సర్ప్రైజ్ ఇచ్చారు అన్షు రెడ్డికి. అన్షు రెడ్డి అయితే చాలా సర్ప్రైజ్ అయ్యి కేక్ కటింగ్ చేసి శ్రీప్రియకి కేక్ కూడా తినిపించింది. మరి వీళ్ళ వెకేషన్స్ కి అన్షు రెడ్డి బర్త్డేకి సంబంధించిన ఫొటోస్ అయితే తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. వాటిని మీరు కూడా చూసేయండి. అలానే అన్షు రెడ్డి అక్క అమెరికాలో ఉంటున్న విషయం తెలిసిందే. అలానే తన అన్నయ్య ఇండియాలోనే ఉంటున్నారు. వీళ్ళు కూడా తన చెల్లెలికి బర్త్డే విషెస్ ని తెలిపారు. మరి అన్షు అండ్ శ్రీప్రియ వాళ్ళ ఫ్రెండ్షిప్ ని ఇలాగే కలకాలం కొనసాగించాలని కోరుకుందాం. ఇక అన్షుకి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే ని కూడా తెలియచేద్దాం. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.